రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా, అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామం. ఎప్పుడు కూడా number one quality Jersey H F cross ఆవులు కూడా మా దగ్గర ఎప్పుడు కూడా ఉంటాయండి. మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా మా దగ్గర ఆవులు ఉంటాయి. అదేవిధంగా ముర్రా గేదెలు, గ్రేటెడ్ ముర్రా గేదెలు కూడా రెండు దొరుకుతాయండి. మేము కొంటాం, అమ్ముతాం. ఎప్పుడు కూడా పాలు గ్యారంటీతో ఇస్తామండి. ఏ ఆవు చూసినా పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే ఆవులేనండి పూట కంటికి. అంటే ఇరవై లీటర్ల కానించి ముప్పై లీటర్ల పాలు ఇచ్చేరాక మా దగ్గర ఆవులు ఎప్పుడు మీకు దొరుకుతాయండి. మీకు ఇవ్వని ఎడల ఆవును వెనక్కి రిటర్న్ తీసుకుంటాను, ఆవుకు ఆవును మార్చేస్తాను. మీకు ఏ ఇబ్బంది ఏమీ లేదండి. మీరు కొనుక్కుంటేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. ఏ అంటారమో పొదాలు, కండ పొదాలు ఉంటాయి. కండ పొదాలు ఉన్నదానికి పాలిచ్చి పొదువు ఉన్నదానికి చాలా తేడా వస్తుందండి. అది ఒకటి గమనించుకోండి. మీరు ఏ పొదాలు ఇంత ఉన్నాయని చెప్తే మీరు ఇది పడిపోతారు, అది కరెక్ట్ కాదండి. ఎప్పుడైనా సరే మీరు కొనుక్కునేటప్పుడు గేదెనే కొనుక్కోండి, ఆవునే కొనుక్కోండి, ఏది కొనుక్కున్నా మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి పది చుట్లు ఆలోచించుకుని కొనుక్కోవాలండి. మళ్ళీ చుట్టూ అడ్రస్ చెప్తున్నాను చూడండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు కాకినాడ జిల్లా అయిందండి. రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామం. మాకు ఇక్కడ ఎప్పుడు కూడా ఆ ఎదర ఉండేదండి ఆవుల చెట్టు, అది తీసేసాం. రోడ్డు పాయింట్లు ఉండేది, అది తీసాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పెట్టామండి. మీకు ఎప్పుడు కూడా మామూలుగా మీకు ఛానల్లో వస్తానే ఉంటుందండి, చూడండి. ఎందుకంటే కుర్రోళ్ళు పెడతా ఉంటారో మీకు వస్తూ ఉంటాయి. ఇది మేము సొంత హోమండి. ఇది మీకు ఇబ్బంది ఏమీ లేదండి. ఎప్పుడు కూడా మీరు కొనుక్కునేటప్పుడు ఒకటికి పద్నాలుగు సుట్లు ఆలోచించుకోండి, ఆలోచించి కొనుక్కోండి. రేట్లు వచ్చేసి అరవై ఐదు వేలు కానిచ్చి ఎనభై వేలు దాకా ఉన్నాయండి. పాలు వచ్చేసి రోజు మీద ఇరవై లీటర్లు కానిచ్చి ముప్పై లీటర్లు పాలు ఇచ్చే రకం ఉన్నాయండి మా దగ్గర. మీకు ఏ పాలు ఇవ్వని ఎడల మాకు ఆవును రిటర్న్ మీరు అప్పచెప్పండి, ఆవుకు ఆవును అప్పచెప్తాను. తర్వాత రెండు మూడు ఆవులు కొనుక్కున్న వాడికి డీజిల్ కొట్టించుకోండి.
బండి నేను పంపుతాను. లేదు కదా ఎనిమిది ఏడు ఆరు విజయవాడ కాదు, గుంటూరే కాదు, నెల్లూరే కాదు, హైదరాబాదే కాదు, మీకు ఆల్మోస్ట్ ఎక్కడికైనా సరే బండిని పంపిస్తాను. అదేవిధంగా మీరు గవర్నమెంట్ ద్వారాగా లబ్ధి పొందే విధానం ఉండి లోన్ పెట్టుకునేటటువంటి విధానం ఉంటే దానికి కూడా నేను కొటేషను మీకు ఇస్తానండి. మీకు కొటేషన్ ఇస్తాను గవర్నమెంట్ ద్వారా బ్యాంక్. అప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే కొటేషన్ సెలక్షన్ చేసుకున్నాక అమౌంట్ నా అకౌంట్లో కొడతారు. మీకు ఇక్కడ నేను ఈ కొటేషన్ ద్వారాగా మీకు డాక్టర్ సర్టిఫికేట్ కావచ్చు, వాల్యుయేషన్ సర్టిఫికేట్ కావచ్చు, ఏ విధమైనా సరే మీకు నేను చేకూరుతానని చెప్పేసి మీ రైతు సోదరులందరికీ మరీ మరీ చెప్పదలుచుకున్నది ఏమున్నదంటే అండి, రైతు సోదరులందరూ కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చింది అనుకోండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతే. మీ రైతు సోదరులందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే అండి, నా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా HF cross number one Jersey ఆవులు పాలు వచ్చేసి రోజు మీద ఇరవై లీటర్లు కానీ ముప్పై లీటర్లు పాలు ఇచ్చేదాకా నా దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ గల ఆవులు ఉంటాయండి. అదేవిధంగా గ్రేటర్ ముర్రా గేదెలు, ముర్రా గేదెలు కూడా ఎప్పుడు ఉంటాయండి. నేను అమ్ముతాను, కొంటాను. మీకు ఏ తేడా పాడ వచ్చినా వచ్చినా
నుంచి భలే వస్తుంది.
ఇది రెండో ఈత అండి, హెచ్ఎఫ్ క్రాస్ అండి. అంటే రోజు మీద పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్లు పాలు అవుద్దండి. అంటే ఇంకా ప్రెగ్నెంట్ అవటాకే ఇరవై రోజులు టైం ఉందండి. ఇంకా ఈ లూజు మొత్తం రావాలండి. ఇది ఇక చూడండి, ఈ లూజు మొత్తం రావాలి. ఇది ప్రెగ్నెంట్ అవటాకే ఇంకా ఇరవై రోజులు టైం ఉందండి. సెకండ్ లాంగ్వేజ్ అండి. ఈ క్వాలిటీ చూడండి, ఎప్పుడు కూడా ఈ రకం ఉండాలండి. ఈ వెనకాల మలుగు ఉండాలి. ఈ మలుగును బట్టే మీకు రేపు పొద్దున్న అది క్వాలిటీయా క్వాలిటీ కాదా అన్నది మీకు తెలియాలంటే ఈ వెనకాల ఈ మలుగు కావాలండి. కింద లైన్ ఉండాలా, ఇక్కడ పాల దండు కూడా ఉండాలండి.
తేడా.
ఆ దండిని బట్టే మీకు పాలు అయ్యే అవకాశాలు ఉంటాయండి. ఇవ్వండి రెండో ఈత ముదరావు గట్ట. ఇది ప్రెగ్నెంట్ అయిందండి. ఇప్పుడైతే ఆరు ఆరు అవుతుందండి. అంటే రోజు మీద పన్నెండు లీటర్ల పాలు అవుతుందండి. ఇది తొలిసూరండి. ఇది చా చా ఫస్ట్ ఈత అండి. ఇది ఆరు ఆరు అవుతుందండి. మీరు దానాలు అయ్యి వేసుకుంటే ఏడేడు అవుద్దండి. అంటే రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు అవుద్దండి రోజు.
లూజ్ అంతా కూడా చేయాలండి. ఆ లూజు ఆ లూజ్ అంతా కూడా చేయాలి. అంటే ఇంకా పదిహేను పదహారు రోజులు టైం ఉందండి. నాకు చూపించు. ఇంకా పదిహేను రోజులు పదహారు రోజులు టైం ఉందండి ప్రెగ్నెంట్ అవ్వటానికి. రెండో ఈత అండి, Original Jersey, number one quality Jersey అండి. పాలు కూడా మీకు అనుకున్నట్టు ఇస్తుందండి. లూజ్ అంతా కూడా చెయ్యాలండి. లూజు లూజ్ అంతా కూడా చెయ్యాలి. ఇదిగోండి రెండో ఈత. ఇది పక్క నీరు తొక్కిందండి. ఇది ఈ పక్క నీరు తొక్కింది. అది మళ్ళీ ఈ పక్క తిరిగి తొంగుంటే సరైపోద్దండి. ఇది వచ్చేసి రోజు మీద పన్నెండు పదమూడు లీటర్ల పాలు పూటొక్కంటికి అవుద్దండి. రోజు మీద ఇరవై ఐదు ఇరవై ఆరు లీటర్ల పాలు అవుద్దండి రోజు మీద. జెర్సీ అండి. ఇది మూడో ఈత అండి. ఇది మూడో ఈత, నీరు తొక్కిందండి. ఇది ఇది నీరు తొక్కిందండి. మళ్ళీ అయ్యే పక్క తిరిగి దొంగుంటే సరి అయిపోద్దండి. ఇగో చూడండి, దీని క్వాలిటీ చూడండి, దీని రకం చూడండి, దీని పద్ధతి చూడండి. ఇగో మూడో ఈత అండి. ఈ టైపు ఈ క్వాలిటీ మీకు ఎక్కడో కానీ దొరకదండి. తీ ఏయ్ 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 ఈత అండి. పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్లు పాలు అవుద్దండి రోజు మీద. జెర్సీ నెంబర్ వన్ జెర్సీ అండి. రెండో ఈత పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్లు పాలు అవుద్దండి. అయితే అవుతామైతే పద్నాలుగు పద్నాలుగు అవుద్దండి. కానీ ఒక లీటర్ తగ్గించి చెప్పాను నేను. పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్లు పాలు అవుద్దండి. మీకు ఇబ్బంది ఏమీ లేదు. ఏ తేడా వచ్చినా నాదే బాధ్యత. ఇదిగోండి రెండో ఈత. ఇంకా ప్రెగ్నెంట్ అవటాకే ఇంకా ఒక పది పదిహేను రోజులు టైం ఉందండి. ఇంకా ప్రెగ్నెంట్ ఇంకా పది రోజులు టైం ఉందండి. ప్రెగ్నెంట్ అవటానికి ఇంకా పది రోజులు టైం ఉందా. హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది హెచ్ఎఫ్లో క్రాస్, వానకే ఎండకే కూడా రెండాటికి తట్టుకుంటుందండి. పాలు వచ్చేసి పొద్దున పదిహేను సాయంకాలం పదిహేను ముప్పై లీటర్లు పాలు అవుద్దండి. రెండో ఈత అండి. ఇదిగో చూడండి, రెండో ఈత హెచ్ఎఫ్లో క్రాసు. మీకు నెంబర్ వన్ హెచ్ఎఫ్లో క్రాస్ అండి. ఇదిగో రెండో ఈత. కింద లైన్ చూడండి, కింద కింద రకాలు.
నేను బడిలో పెట్టి చెప్పలో క్రాసు చర్చి రోజు మీద ఇరవై ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి. పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి రోజు మీద. రెండో ఈతండి, నెంబర్ వన్ క్వాలిటీ. పొద్దున్న పద్నాలుగు, సాయంకాలం పద్నాలుగు, అంటే రోజు మీద ఇరవై ఎనిమిది లీటర్లు పాలు అవుద్దండి. దీని లైన్ చూడండి, దీని పద్ధతి చూడండి. దా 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 తీ తీ దా. ఇక పాల దండి కూడా చూడండి, దండి ఎక్కడ దాకా ఉందో దండి, పాల దండి కూడా చూడండి. ఈ దండి బట్టి ఈ సొమ్ము బలం ఉండాల, ఈ రొమ్ము బలం ఉంటేనే పాలు అవుద్ది. దీని పొజిషన్, దీని పద్ధతి చూడండి. రెండో ఈత అండి, హెచ్ఎఫ్లో క్రాస్ అండి. వానకే తట్టుకుంటుంది, ఎండకే తట్టుకుంటుంది. Number one quality.